దాదాపు సంవత్సరానికి ఎక్కువ అవుతుంది. సంవత్సరం ఫస్ట్ లాక్డౌన్
ఏంటంటే ఏం చేసామంటే
ఆ!
అప్పుడు ఇచ్చిన.
నువ్వు ఉన్నావు, నువ్వు వదిన,
ఆ!
ఫస్ట్ లాక్డౌన్
అనిల్ గారు, సర్పంచ్ అందరు కలిసి రాయించుకున్నారు,
మళ్ళా అది ఆ ముచ్చట రాజీవ్కు చెప్పిండు.
అలా రాయముందుకు చెప్పిన, అలా యూసుఫ్కు సుధా చెప్పిన.
రాయించుకున్నారు.
ఆ!
ఎందుకు బావ నేను అడిగితే
ఇసుకు వచ్చి చెప్పిండు. బావ లొల్లి పెట్టకు నేను అడిగితే
ఆ రాయించుకుంటే ఎవరు లేదంటారు.
పెడుతూ లొల్లి అని అట్లా సుధా చెప్పిండు.
అప్పట్లో లొల్లైంది చూడు, నన్ను ఇంట్లోకి
హ్మ్.
రాయించుకున్న ఈ రాసిచ్చేది ఎవరు అని వీళ్ళు అడుగురు.
తోలుకపోయి అనకు లొల్లికి.
ఇక నలుగురు రాసిచ్చారు.
అక్క ఊకుండు అక్క ఊకుండు అని అన్నాడు. ఇవాళ నన్ను పానం తీసేటానికి వచ్చిండు నాకు.
హ్మ్.
అక్క ఊకుండు ఊకుండు అది
నేను మంచిగా
ఏం
అది
అడిగిన పాస్పోర్ట్
చేస్తారంటే
మంచిది కాదు అట్లా
నాయనకి
మొత్తం నాకు పైసలు కాదు, మొత్తం నాకే ఇచ్చారు, రాసి
ఇట్లా అన్నాడు. ఇవాళ నా పానం తీసేటానికి వచ్చిండు.
హ్మ్.
ఇచ్చారు, నేను
ఆడు మొన్న మాటలు తిడితే ఎట్లా ఘోరంగా, నువ్వేం చేస్తావే అట్లా ఇట్లా అనుకుంటా ఘోరంగా తిడుతుండు. అక్క ఊకుండు నేను ఇప్పిత్తా పాస్పోర్ట్ ఇత్తా చేస్తాను అని అన్నాడు. మొన్న గట్లా మాట్లాడు
నీ అట్లా రోజు తిట్టడం అయితే నువ్వు నీకు అంత అది ఉంటే నన్ను పిలిపియాలి కదా నువ్వు అట్లా. నువ్వు ఎందుకు తిడుతున్నావు అని.
చెప్పు నువ్వు ఫస్ట్ నుంచి జరిగింది చెప్పు. నేను రికార్డ్ చేస్తున్నా, చెప్పు.
అది ఫస్ట్ టైం పాస్పోర్ట్ గురించి లొల్లి బైసాలి.
హ్మ్. హ్మ్.
నేను అడిగిన పాస్పోర్ట్ అడిగితేనే నాతోని ఉన్నది ఆఫీసులో ఉన్నది ఎటు పోలేదు అన్నాడు.
హ్మ్.
అన్నాక సరే సపరేట్ కూడా నాలుగు కొన్ని రోజులు ఊరుకున్నా. మళ్ళీ ఇంకా సీరి మళ్ళీ అడిగి నాకు వీసా కావాలి పాస్పోర్ట్ కావాలి ఏం సంగతి అంటే ఆఫీసులో వచ్చినాక పంపిస్తా తీ అన్నాడు. మళ్ళీ మధ్యలో అడిగితే గొడవ అయింది. గొడవ అయితే ఏం చేసిందంటే గొడవ అయినాక నా పాస్పోర్ట్ లేదు నీకే ఇచ్చినా నువ్వు లేపుకో, నీ ఇంట్లో లేపుకో, నా ఇంట్లో లేదు పాస్పోర్ట్ అన్నాడు.
హ్మ్.
నా ఇంట్లో లేనికైనా నా లేదు నాకు ఇయ్యలేవు, అబద్ధం ఆడకు, నువ్వు మళ్ళీ లేపుకో, ఆఫీస్కి ఫోన్ చేయి మరి ఉందా లేదా అన్నాక ఆయన ఆఫీస్కి ఫోన్ చేసినా లేదు నీకే ఇచ్చినా అని మొత్తం అబద్ధం ఆడిండు.
హ్మ్.
ఇక
హ్మ్.
కొట్టినప్పుడు ఆకిట్లక చీపురు కట్టతోటి కారం పొడి పోసి కొట్టిండు.
కొట్టిండు ఆల్రెడీ ఆగిట్లాగా కొట్టిండు. నేను తిట్టినా కొట్టిండు ఆల్రెడీ.
హ్మ్.
సత్యం కారం పొడి మీద చల్లిర్రు, కొట్టిండ్రు.
చీపిరి కారపొడి పోసి చంపిండు.
హ్మ్.
ఆ గొడవ అయిపోయినాక మళ్ళా అబద్ధం ఆడినాక
ఎవరెవరు కొట్టిర్రు?
వాళ్ళ భార్య వాళ్ళ అందరూ కారం పొడి అది దాని పేరు ఆ పాసును అది యాస్మిను కారం పొడి మీద చల్లింది, చీపురు కట్టతోటి కొట్టింది.
ఏం పేరు? ఎవరి పేరు? హ్మ్.
అందరు ఆడకట్టోళ్ళు వచ్చి ఊకుండు ఊకుండు అన్న కానీ ఆ వాడు తిడుతుండని ఎట్లా పడితే అట్లనే ఘోరంగా తిట్టింది.
హ్మ్. హ్మ్.
అట్లా తిట్టుడు అయిపోయినాక ఉన్నగాని ఇయ్యనియ్యరా, నువ్వు అట్లరా నువ్వు ఇట్లరా నువ్వేం చేస్తావురా అని అదోటి ఇదోటి మాట్లాడింది.
హ్మ్.
నీ నుంచి ఏం కాదురా, ఏం చేసుకుంటావో చేసుకోపో
హ్మ్.
అని
హ్మ్.
జాగిచ్చినాం, బోర్ వేసుకున్నారు, బోర్ ఇడిచి పెట్టినాం ఈ లొల్లులకు అద్దాని.
ఇవాళ జరిగిన గొడవ గురించి చెప్పు. ఇవాళ ఏమైందమ్మా?
ఇవ్వాలనా మొన్ననా?
అదే నిన్న. హ్మ్.
మొన్న గదే
ఫస్ట్ జరిగిన నుండి చెప్పండి.
గదే మొన్న జరిగింది. అయినే పాస్పోర్ట్ అడిగిండు కొద్దిగా సాయంత్రం పూట, బావ పాస్పోర్ట్ ఇయ్యి అని మంచి మాట కొద్ది అడిగిండు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నా ఇంటికానే మళ్ళీ నేను అడిగింది, వాళ్ళ ఇంటి
అడిగితే లేదు.
హ్మ్.
సుద్ధా పోలే నేను.
ఆడికి కూడా పోలేదని అడిగిండు.
హ్మ్.
పోప వెనక చీర పేపర్లకి ఎక్కితే తెలుస్తలేదు, చూస్తలేమా. గప్పుడు అయ్యో ఆ కేసు ఈ కేసు అని మా కేసు కూడా గట్లనే చేస్తారు. లేని వాళ్ళని ఇక అందరూ పోరగాళ్ళకి మంచిగా ఇంత ధాన్యం ఉండదు. సచ్చేటట్టు యావన్నానే చేసిండు వాడు. ఆశ సావన్నాను మీరు రావాలా ఇల్లు అయితేనని మలుపుకుంటానే చూస్తుండు.